Now I would like to invite Chandra Reddy garu, Additional Collector.
నా పేరు Chandra Reddy. నేను నైన్టీన్ ఎయిటీ సిక్స్లో గ్రాడ్యుయేషన్ చేశాను, తెలుగు మీడియంతో చేశాను. నాకు వెయిటింగ్ లిస్ట్లో సీట్ దొరికింది సైఫాబాద్ సైన్స్ కాలేజీలో. ఈటల రాజేందర్ సార్ చెప్తున్నా, ఎయిటీ ఫోర్లో సార్ ఉధృతంగా ఉన్నారు, మేము ఎయిటీ సిక్స్లో పాస్ అవుట్. సో మాకు సూపర్ సీనియర్ సారు. ఇక వీళ్ళంతా చాలా ఇందులో సగం మంది తెలుసు కానీ సగం మంది తెలియదు వాస్తవంగా. మా జూనియర్ మా మన మనోహర్ రెడ్డి సార్ నాకు ఎగ్జాక్ట్ వన్ ఇయర్ జూనియర్. సో నాకు ఇప్పటికీ బాధ వేస్తుంది ఏంటంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో పాస్ అవుట్ అయిపోయిన తర్వాత ఇక్కడ హాస్టల్ అడ్మిషన్ మాకు ఆ రోజుల్లో తెలియక ఇక్కడ హాస్టల్ అడ్మిషన్ తీసుకోలేదు సార్. నేను నిజంగా తెలియదు. ఏదో ఇంటర్మీడియట్ ఊళ్ళలో చదివినాము, అక్కడ ఏదో షాద్నగర్లో అక్కడ చదివినాము, ఇక్కడ వచ్చినాము దరఖాస్తు పెడితే తిరగంగా తిరగంగా వెయిటింగ్ లిస్ట్ వచ్చింది ఆ రోజుల్లో నాకు. I was a topper in the junior college in those days. Shadnagar junior college నేను టాపర్, నాకు ఆ సీట్ రాలే. నాలుగో వెయిటింగ్ లిస్ట్లో వచ్చింది సైఫాబాద్ సైన్స్ కాలేజీలో, ఫోర్త్ వెయిటింగ్ లిస్ట్. అయితే అప్పుడప్పుడు నాకేంటంటే మల్లారెడ్డి సాబ్ నాకు నా క్లాస్మేట్ మల్లారెడ్డి, నేను స్పెషల్గా డిప్యూటీ కలెక్టరు. ఇంతకుముందు ఒక ప్రాంతంలో నారాయణపేటలో అడిషనల్ కలెక్టర్ చేసి ఇక్కడ మళ్ళీ ఒక చిన్న ఉద్యోగం ఇచ్చారు, ఇక్కడ వచ్చాను హైదరాబాదు. నేను బుద్ధ పూర్ణిమ ప్రాజెక్టులో హెచ్ఎండిఏలో ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేస్తున్నా ఇప్పుడు ప్రస్తుతానికి. సో వెరీ గ్రేట్ థింగ్, నాకు ఇటీవల కాలంలో నేను కరీంనగర్ చొప్పదండిలో నవోదయ స్కూల్లో కూడా పనిచేసిన టీచర్గా. ఆ రోజుల్లో ఉద్యోగం వస్తేనే పెళ్ళి అయ్యేది. ఆ ఉద్యోగం ఏంది, గవర్నమెంట్ ఉద్యోగం రావాలి అది కూడా. అంటే నవోదయ చొప్పదండి స్కూల్లో గవర్నమెంట్ టీచర్గా పనిచేసినప్పుడు టీచర్ ఒక ఆరేడు నెలల ఆ పీరియడ్ పనిచేసి I went as a lecturer in chemistry in technical education department. I work for three years there. అది నాన్ లోకల్ పోస్టు, కాకినాడలో వర్క్ చేశాను. కాకినాడ నుంచి మళ్ళీ సరే రెవెన్యూ సర్వీసెస్లో గ్రూప్ టూ ఏ రిక్రూట్మెంట్లో ఇక్కడ మెరిట్లో వచ్చింది. అయితే ఇక్కడ వెయిటింగ్లో రాలేదు, నాకు ఇక్కడ మెరిట్లో వచ్చింది. That is the greatness of the Saifabad science college. నేను త్రీ పోస్టులు కూడా మెరిట్, నాకైతే ఉద్యోగం రాదనుకున్నా, మనకేడ వస్తాయి, చాలా ప్రైరేజీలు ఉంటాయట, ఇలా కథ ఉంటుందట, పెద్ద నాన్ సెన్స్ బీన్ సెన్స్ ఎన్నో ఉంటాయట, అది చేయాలా ఇది చేయాలా కింద చేయాలా మీద చేయాలా ఇన్ని పరిశాలు ఉంటాయని అనుకునేవాళ్ళం ఆ రోజుల్లో. కానీ మూడు పోస్టులు కూడా ప్యూర్లీ మెరిట్, ఇంటిమేషన్స్ అవి ఇవి వచ్చాయి సర్వీస్ కమిషన్ నుంచి. So that's what I was selected as a probationary deputy tahsildar in nineteen ninety five batch. Open క్యాడర్లో మీకు తెలుసు కొట్టాలంటే చాలా కష్టం, కొట్టినాం. ఆ కొట్టడం అంతా కూడా సైఫాబాద్ సైన్స్ కాలేజ్ యొక్క ఈ వాతావరణమే మాకు స్ఫూర్తి, ఎవ్రీథింగ్. అయితే నేను ఇప్పటికీ బాధపడుతున్నది ఏంటంటే నాకు హాస్టల్ అడ్మిషన్ తీసుకుంటే ఎక్కడ పోతుంటేమో మరి సారు వీళ్ళు ఇక్కడ కూర్చున్నారు కానీ మళ్ళీ ఇంకెక్కడ పోతుంటే మాకు తెలియదు. So the greatness of our college will be identified At later date of so many decades or years. ఏదో ముప్పై ఎయిటీ సిక్స్ అంటే ముప్పై ఏడు ఏళ్ళ క్రితం చేశాను నేను ఇక్కడ graduation. Thirty seven years. Now I'm fifty seven years old. So the greatness of the college or school should be always identified, recognized and some contribution to be made to the mother. అంటే మన మదర్ ప్లేసే కదా ఇది. అప్పుడప్పుడు అయితే ఇక్కడ దొరకని సీట్ నాకు అక్కడ దొరికింది. ఏడా I was a student of Osmania University. I was I did my M S C chemistry from Nizam College. After that B E D కూడా చేశాను ఇక్కడ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్. అన్ని మెరిట్ సీట్లు కొట్టినాం. సాంబార్ ఒకటి దొ- దొరకలేకుండా ఇక్కడ, అక్కడ దొరికింది. ఎక్కడంటే న్యూ పీజీ హాస్టల్లో దొరకబట్టాను లాస్ట్కి నేను. న్యూ పీజీ హాస్టల్లో మాత్రం we could able to get that the sambar and Sunday chicken and that Sunday half chicken. అయితే పెద్ద విశేషం ఏంటంటే సండే హాఫ్ చికెన్కు లుంగి ఊడిపోయినా సరే ఉరికేది. This is the fact I'm telling, there is no exaggeration. అంటే నేను అనేది పాయింట్ అంటే ఆ రోజుల్లో తిండి లేని రోజులు. ఇప్పుడు ఈటల రాజేందర్ సార్ కూడా అంత పైకి పోవడానికి కారణం ఏంది? మేము చూసేవాళ్ళం ఇక్కడ ఎయిటీ ఫోర్లో వారు చూసి వాళ్ళ స్పీచ్ గీచ్ అంతా చూసేవాళ్ళం. కానీ ఆ- ఆ రోజుల్లో ఫెరోషియస్గా మంచి స్పీచ్, సర్వీస్ ఓరియంటెడ్గా ఉండేవాళ్ళు. మా మనోహర్ కూడా పెద్ద లీడరే. ఎవరు? మా జూనియర్ మనోహర్ రెడ్డి. ఆయన చాలా మెరిట్ స్టూడెంట్. నాకు తెలిసి is a is a gold medalist. Because the alumni అంటే అందరు కూడా మన members, we should contribute something to the college. నేను ఎక్కువ ఏమి ఇవ్వలే, పదకొండు వేలు ఇచ్చిన. వెయ్యి రూపాయలు ఏమో మెంబర్షిప్, పదివేలు ఏమో అదేది డోనార్ కింద ఇచ్చిన. ఎక్కువ ఈయనకి లేదు, మేము గవర్నమెంట్ ఆఫీసర్లు. సో పదకొండు వేలు ఇచ్చినాం సార్. అయితే దాంట్లో పెద్ద పెద్దలు చాలా ఇచ్చి యాభై వేలు, లక్ష ఎన్- అయితే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎంత ఇచ్చినా ఎంత చేసినా మన కాలేజీకు అది తక్కువే. అయితే ఈ తక్కువ ఎక్కువ అనే దాంట్లో కొంతమంది హై ఆయన ఏ వెయ్యి ఇచ్చిండు, పదకొండు వేలు ఇచ్చిండు, నేను వంద రూపాయలు ఇస్తే ఏమనుకుంటాడో, మళ్ళీ నాకు సరి అయిన రెస్పెక్ట్ వస్తుందో లేదో అనే ప్రమాదంలో కొంతమంది ఉంటారు. కాబట్టి ఎంతైనా రూపాయి ఇచ్చినా కూడా that is a valuable amount to the your the institution which we are doing something. So nowadays alumni చాలా ఉన్నాయి. స్కూల్కి అల్యూమిని ఉంది, టీచింగ్ చేసిన కాలేజీకి అల్యూమిని ఉన్నాయి, చాలా చోట్ల అల్యూమినీస్ బాగా పెడుతున్నారు ఈ మధ్యలో. It's a very great thing. Alumnis are very very I mean doing a great job for the development of their own institutions అనుకోండి, ఆ తర్వాత వాళ్ళు చే- చేసిన సంస్థలకు అనుకోండి, బాగా ఉంది. So let us be proud of this Saifabad Science College that though certain unhappy things are there, still that not getting the hostel admission in the Saifabad Science College. So still I'm very proud to be in the alumni of the this college and the great people has come out from this college. నేనేదైతే ప- చదివినో ఆ చదివిన చోట్ల తహసీల్దార్గా పనిచేసిన సార్. నాకు it's very ఇది ఫార్చునేట్ థింగ్. ఇప్పుడు తహసీల్దార్ కాదు, అప్పుడు తహసీల్దార్. ఎట్లా నేను I I have worked the area tahsildar, ఈ ఏరియా కూడా తహసీల్దార్ చేశాను. I worked Osmania University area Murshidabad tahsildar చేశాను నేను, ఖైరతాబాద్ తహసీల్దార్ చేశాను. అంటే ఇది ఎట్లొచ్చిందంటే యాదృచ్ఛికంగా అవకాశం, భగవంతుడు ఇచ్చిన అవకాశం వచ్చినప్పుడు రెగ్యులర్గా ఈ కాలేజ్ చుట్టూ తిరిగిపోయేటోడిని నేను.